హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మీకు క్యాప్సికమ్, టమాటా అలాగే క్యాజుతో అదిరిపోయే టేస్ట్తో మీకు క్యాజు టమాటా క్యాప్సికమ్ మసాలాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది, దేనికైనా సూపర్ కాంబినేషన్. అంతేకాకుండా దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. పెద్దగా కష్టపడాల్సిన పని లేకుండా ఎంతో టేస్టీగా దీన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఎంతో ఈజీగా చాలా తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ అయ్యే ఈ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. క్యాజు క్యాప్సికమ్ టమాటా కోసం ముందుగా స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో ఓల్ గరం మసాలాని ముందుగా వేసేసుకోవాలి. దీని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఇలా మంచి ఫ్లేవర్తో ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలను ముందుగా యాడ్ చేసేసుకుందాం. పల్లీలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ముందు వీటిని వేసేసుకోవాలి. ఇలా పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా గసగసాలు వేసేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మూడు ఎండుమిర్చి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, కడిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఎండుమిర్చిని కూడా వేసాం కదా, ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్, టొమాటో, కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, బిర్యానీ ఆకు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా ఈ మసాలా టేస్ట్లన్నింటినీ బ్యాలెన్స్ చేయడం కోసం చిన్న బెల్లం ముక్క వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ని పోసేసి మరొకసారి మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకుని దీని మీద ఒక మూత పెట్టుకొని టమాటా ముక్కలన్నీ మెత్తగా మగ్గేంత వరకు దీన్ని ఇలాగా ఉడికించుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ మనకు మెత్తగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనం గ్రేవీని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇవేళ ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీని వేసేసుకుందాం.
ఇప్పుడు దీని అంతటిని ఒకసారి మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూతను పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఆయిల్ చక్కగా ఫ్లోట్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ కడాయిలో మనం గ్రేవీ చేసుకున్న ఈ మిక్సర్ జార్ని కొద్దిగా వాష్ చేసేసి ఆ వా ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టొమాటో, రెండు టేబుల్ స్పూన్ వరకు పచ్చి బఠానీ, మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్, కొద్దిగా సాల్ట్. మనం ఆల్రెడీ గ్రేవీని ప్రిపేర్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి మనం వేసిన టమాటా అలాగే క్యాప్సికమ్ మెత్తగా అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇది మనకు కొద్దిగా ఉడికింది కదా, ఈ ముక్కలు మనకు కొంచెం ఉడికాయి. ఇందులో మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. జీడిపప్పును ముందే ఫ్రై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ దీని మీద మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. ఇంక కంప్లీట్గా ఉడికిపోయాయి. ఇంక ముక్కలన్నీ మెత్తగా ఉడికాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా సర్వింగ్ నచ్చినట్టుగా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా చపాతీ అయినా రైస్కి బిర్యానీకి అదిరిపోయే రుచితో మనకి క్యాజు క్యాప్సికమ్ టమాటా మసాలా రెడీ అయిపోయింది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.